నవవసంతం పాటలు. వచ్చింది ఉగాది చక్కని పాట. వచ్చింది ఉగాది కడు రమ్యముగాను, తెచ్చింది మరో ఏడు నవ్యముగాను. వచ్చింది ఉగాది కడు రమ్యముగాను, తెచ్చింది మరో ఏడు నవ్యముగాను. ఉషోదయ కాంతులతో తుషారాల జల్లులతో కోయిల కూహు కూహులతో వయ్యారి వసంతాలు. వచ్చింది ఉగాది కడు రమ్యముగాను, తెచ్చింది మరో ఏడు నవ్యముగాను. ఊరించే ఆరు రుచులు ఉగాది పచ్చడితో, భాసించే కలలాతో కళావేదికల విగో. వచ్చింది ఉగాది కడు రమ్యముగాను, తెచ్చింది మరో ఏడు నవ్యముగాను. పంచాంగ శ్రవణాలే విందామండి, అవమానము అసలే లేదండి. పంచాంగ శ్రవణాలే విందామండి, అవమానములు అసలే లేదండి. రాజ్యపూజ్యమేనండి, రాజ్యపూజ్యమేనండి. వచ్చింది ఉగాది కడు రమ్యముగాను, తెచ్చింది మరో ఏడు నవ్యముగాను నవ్యముగాను. ఉషోదయ కాంతులతో తుషారాల జల్లులతో కోయిల కూహు కూహులతో వయ్యారి వసంతాలతో వచ్చింది ఉగాది కడు రమ్యముగాను, తెచ్చింది మరో ఏడు నవ్యముగాను. అందరి జీవితమూలాను నవ వసంతం తెచ్చింది. అందరి జీవితమూలాలోను నవ వసంతం తెచ్చింది. వచ్చింది ఉగాది కడు రమ్యముగాను, తెచ్చింది మరో ఏడు నవ్యముగాను.
మరో ఏడు నవ్యముగాను. వచ్చింది ఉగాది కడు రమ్యముగాను తెచ్చింది మరో ఏడు నవ్యముగాను. అందరి జీవితములోన నవవసంతం తెచ్చింది, నవవసంతం తెచ్చింది.